అందాన్ని మాత్రమే ఎందుకు ఇష్టపడతారు? అందంగా ఉన్న వస్తువుని మాత్రమే ఎందుకు చూడాలనుకుంటారు? మనిషి కానీ, వస్తువు కానీ, బట్టలు కానీ, ప్రదేశం కానీ, ఏదైనా కానీ ఖచ్చితంగా అందంగా ఉంటేనే దాన్ని ఇష్టపడతారు. దాన్ని దగ్గరగా ఉండాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని దగ్గర చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. అదే కొంచెం అందవిహీనంగా, వికారంగా కనిపిస్తే ఖచ్చితంగా సొంత మనుషులు కానీ, తన జీవితంలో ముఖ్యమైన వస్తువు కానీ, ప్రదేశం కానీ, ఏది కానీ దాన్ని దాని మీద అసహ్యంతోనే దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఇది మనిషి యొక్క నైజం. సో ఈ రకంగా అందం విషయంలో నేను గమనించినటువంటి కొన్ని విషయాల లోపల సొంత మనుషులు కానీ ఏదైనా పరిస్థితుల లోపల బట్టలు సరిగ్గా లేనటువంటి వాళ్ళని చాలామంది చీప్గా చూస్తుంటారు. ఇది చాలా రొటీన్గా ప్రతి చోట కనిపించేటువంటి విషయం ఇది. అదే రకంగా కొంచెం మొహం కానీ లేకపోతే ఇంకే రకమైనటువంటి కొంచెం అందవికారం అనేది కనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ మనిషి ఆ మనిషికి దూరం ఉండే ప్రయత్నం చేస్తారు. విలువ ఇవ్వరు, తనతో నాకేమవసరం అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. అయితే వాస్తవానికి ఇందులో ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళు అందంగా లేకుండా వీళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు. ఇప్పుడు ఎదుటి వాళ్ళు లాగే వీళ్ళు ఉన్నప్పటికి కూడా వీళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు. కొంచెం ఏదో ఒక విషయంలో కొంచెం హై అయినంత మాత్రాన వీళ్ళు ఎదుటి వాళ్ళని అలా చీప్గా చూడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది మనిషి జీవితంలో జరిగేటువంటి వింత విషయాలు ఇవి. ఇప్పుడు కొంతమంది పాపం దిక్కుమొక్కు లేని వాళ్ళు, అనాథలు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ కొన్ని పరిస్థితులు బాగాలేక ఏదో ఒక సందర్భంలో ఎదుటి వాళ్ళను ఎంతో కొంత ఆసరా తీసుకొని వాళ్ళు జీవించేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది సహాయం చేస్తుంటే వాళ్ళ సహాయం ద్వారా వాళ్ళు జీవనాన్ని గడుపుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు పాపం వాళ్ళ వాళ్ళు వేసుకునే బట్టలు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ మెయింటెనెన్స్ కానివ్వండి, వాళ్ళు అలాంటి మెయింటెనెన్స్ చేయలేకపోవచ్చు. అలా చేయలేని వాళ్ళని చూసి వాళ్ళని వికారంగా చూడడం, నీచంగా చూడడం, తక్కువగా చూడడం, వాళ్ళకు దూరంగా వెళ్ళి ఉండడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. చాలా జరుగుతుంటాయి. అంటే కొన్ని సందర్భాల లోపల కొంతమంది వాళ్ళ యొక్క ఇష్టమైన వ్యక్తులు కూడా, వాళ్ళకు సంబంధించినటువంటి చాలా ఇష్టమైన వ్యక్తులు, ఎంతో ఇష్టపడ్డటువంటి వ్యక్తులు అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో పూట ఏదో ఒక రకంగా అందం కోల్పోవడం అనేది జరిగింది. ఏదో ఒక డిసీజ్ రావడము, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్లో అందం కోల్పోవడం, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు డెఫినెట్గా ఆ మనిషి మీద వీళ్ళకు అంతకు ముందు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. ఆ అమ్మాయికి సపోజ్ ఏదో స్కిన్ ఎలర్జీ, ఆటో డిసీజ్ వచ్చినప్పుడు ఆ మనిషిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు, దగ్గరికి వెళ్ళడు ఇక. ఎందుకంటే తను అందంగా లేదు, అక్కడ స్కిన్ అంతా ఖరాబ్ అయిపోయింది, ఆటో డిసీజ్ వచ్చింది, అలర్జీ, అది పోదు. స్కిన్ మొత్తం చూడ్డానికి ఒక రకంగా వికారంగా కనిపించేటువంటి పరిస్థితులు అవి. దానివల్ల ఈ మనిషి ఆ మనిషిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తాడు. అప్పటి వరకు ఎంతో ప్రాణంగా ఎంతో ఇష్టపడుతూ ఆ మనిషి కోసమే తాపత్రయపడ్డటువంటి ఆ మనిషి ఆ మనిషిని దూరం పెట్టారు సడన్గా. ఏంది అంటే ఏం చెప్పలేడు, కారణం తనకి ఇష్టం లేదు. కానీ ఆ విషయాన్ని కూడా బయటకి చెప్పలేక మనిషిని ఇండైరెక్ట్గా ఏదో రకంగా దూరం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తుంటారు. ఇవి జరుగుతుంటాయి బయట. అంటే మనిషి కళ్ళకు కనిపించేటువంటి ప్రతి విషయం తనకి ముద్దుగా అనిపించేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో చాలామంది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అదే మనిషికి అప్పటి వరకు ఎంతో ఇష్టపడ్డటువంటి వస్తువు కానీ, మనిషి కానీ, ప్రదేశం కానీ కొంచెం అందహీనంగా కనిపిస్తే మాత్రం డెఫినెట్గా ఆ విషయాన్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలామంది ఆలోచించేది ఏంటంటే అందం శాశ్వతమైన ఆలోచన. వాడు పెరిగిన పుట్టిన దగ్గర నుంచి దశల వారీగా వాళ్ళలో మార్పులు వస్తుంటారు, ప్రతి మనిషిలో వస్తూ ఉంటుంది. ఆ మార్పుల లోపల వాడికి కూడా కాస్త వయసు అయిపోతే వాడు కూడా చర్మ చర్మం ముడతలు పడడం, దానివల్ల ఎన్నో రకాల మానసిక పరమైనటువంటి ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంటుంది. అది ఫస్ట్ పార్ట్లో చెప్పినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అయితే ఈ ప్రపంచంలో పుట్టే ప్రతిదీ దానికంటూ ఒక ప్రత్యేకమైన ఆకారం కలిగి ఉంటుంది. అయితే మనిషి మాత్రం కొన్నింటికే అట్రాక్ట్ అవుతుంది. గుండ్రగా మొహం ఉండడం, స్కిన్ సాఫ్ట్గా ఉండడం, దాన్ని అందం దీన్ని అందం అని ఆలోచిస్తుంటాడు. కానీ వాస్తవానికి మనిషి ఖచ్చితంగా ఒక కళని గ్రహించేటువంటి సత్తా ఉన్నోడికి ప్రతిదీ అందంగానే కనిపిస్తుంది. ఇది చాలామందికి తెలియదు. ఫస్ట్ మనం చూడడం రావాలి మనకి. ఫస్ట్ మనకి చూడడం అనేది రావాలి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక జ్యూస్ తీసుకున్నాడు. ఆ జ్యూసు టేస్ట్గా ఉన్నప్పుడే ఖచ్చితంగా తనకు నచ్చుతుంది. అంటే ఇదివరకు తనకి టచ్ లేకపోయినప్పటికీ ఆ జ్ఞానం అందులో ఉంటుంది వాని మైండ్లో. అలాంటిదే కళని గ్రహించేటువంటి దృష్టి, కళను చూడగలిగేటువంటి దృష్టి మనిషిలో ఉండాలి. అంటే అలాంటి ప్రోగ్రామ్ మైండ్లో ఉండాలి. అప్పుడే వాడు ప్రతి దాన్ని దానిలో ఉన్నటువంటి ఏదో ఒక కోణంలో దాగి ఉన్నటువంటి ఒక అందాన్ని చూడగలుగుతాడు ఖచ్చితంగా. అలా చూడగలిగిన వాడు ఏదో ఒక కోణంలో దాగి ఉన్నటువంటి కళని చూడగలుగుతాడు. ఇదన్నమాట. అయితే మనిషి చాలామంది జస్ట్ కళ్ళకు అలా చూడముచ్చటగా కనిపించేటువంటి విషయాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవడం, అది అందవిహీనంగా అందహీనంగా కనిపిస్తే దాన్ని దూరం పెట్టడం, ఇది పరిపాటిగా జరుగుతూ ఉంటుంది. కానీ వాస్తవానికి ఒక కళ నెరిగిన వాడు ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయంలోనూ ఏదో ఒక మూలన దాగి ఉన్నటువంటి ఒక కళని, ఒక ప్రాముఖ్యతని గుర్తించి దాని యొక్క అందాన్ని గ్రహించి దానిలో ఉన్న అందాన్ని చూసి ఆనందపడేటువంటి కెపాసిటీ కలిగి ఉంటాడు. ఇది చాలామంది గ్రహించలేరు. ప్రపంచంలో ఈ ప్రకృతిలో పుట్టేటువంటి ప్రతి జీవికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతని కలిగి ఉన్నటువంటి ప్రతి జీవి కూడా కొన్ని విషయాల్లో పూట అందహీనంగా ఉండొచ్చు, కానీ కొన్ని విషయాల్లో దానికంటూ ఒక ప్రత్యేకమైన కళని కలిగి ఉంటుంది. అది గ్రహించినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మనిషి అన్ని చూడలేడని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అన్ని కోణాలని గ్రహించలేని స్థితిలోనే మనిషి ఇంకున్నాడు, ఇంకా డెవలప్ కాలేదని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి విషయాన్ని గమనించండి, ఏ జీవి కూడా ఈ అందం అందహీనం అనేటువంటి కోణంలో ఏ జీవిని కూడా గ్రహించదు, చూడదు. ఏ జీవి ఎలాంటి స్థితిలో ఉన్న జీవి తన కళ్ళ ముందున్నా అది అస అసహించుకోవడం కానీ, దూరం పెట్టడం కానీ, దూరంగా జరగడం కానీ, ఇలాంటి బిహేవియర్ ప్రవర్తన ఏ జీవిలో కనిపించదు, ఒక మనిషిలో మాత్రమే ఉంది. ప్రకృతిలో నువ్వు ఏ జీవినైనా గమనించు, అది ఇతర జీవులు ఎంత అందహీనంగా ఉన్నప్పటికీ, అందహీనం అనేది ప్రకృతిలో లేదు, మనిషి ఆలోచనలో మాత్రమే ఉంది. ప్రకృతి దృష్టితో చూసేటువంటి ప్రతి జీవి చుట్టూ ఉన్నటువంటి ప్రతి జీవిని ఏ ఒక్క క్షణం కూడా, ఏ ఒక్క పరిస్థితిలో కూడా, ఏ పరిస్థితుల్లో కూడా చుట్టూ ఉన్నటువంటి జీవుల లోపల అందహీనాన్ని అసలు చూడదు. దానికి తెలియదు అలా చూడడం. ఏ జీవికి తెలియదు, సూక్ష్మజీవికి కూడా తెలియదు. ఒక మనిషికి మాత్రమే ఈ ఆలోచనలు ఉంటాయి. ఇది ninety nine point nine percent మనిషి యొక్క మానసిక పరిస్థితిలో ఉన్నటువంటి విషయాలు ఇవి. కళ్ళకి దేన్నైనా చూడగలదు, కానీ మనిషి ఒక విషయాన్ని చూస్తున్నప్పుడు తనకు నచ్చిన విషయం నచ్చని విషయం అనేది కేవలం మనిషి యొక్క ఇంటెన్షన్లో మాత్రమే ఉంది, మనిషి యొక్క ఉద్దేశంలో మాత్రమే ఉంది. కొన్ని విషయాలు అందహీనంగా ఉండడం, కొన్ని విషయాలు అంద అందంగా ఉండడం. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ఆలోచన విధానం, ఇలాంటి ఇంటెన్షన్స్ ఏ జీవిలో ఉండదు, కేవలం మనిషిలో మాత్రమే ఉంటాయి. మనిషి మాత్రమే అందహీనంగా ఉన్న వాటిని దూరం పెట్టడం, అందంగా ఉన్న వాటిని పక్కకేసుకోవడం లాంటి ప్రయత్నం చేస్తుంటారు. ఇది ఒక మనిషి జీవితంలో, అది కూడా కొందరు మాత్రమే, అందరూ అలా చేయరు. ఇదన్నమాట. ఏ జీవి కూడా వేరే ఏ జీవిని చిన్న చూపు చూడదు. కేవలం ఒక జీవిని అది తరిమే ప్రయత్నం చేస్తుందంటే అక్కడ సర్వైవల్, కేవలం ఫుడ్ కోసం తనకు కావాల్సిన ఫుడ్ను అది లాక్కుంటుందేమో అనే ఉద్దేశంతో మాత్రమే తరుగుతుంది తప్ప ఈ అందం అందహీనం అనేది ఏ జీవిలో లేదు. ఈ ప్రకృతి ఒక మనిషి ఆలోచనలో మాత్రమే ఉంది. మనిషి కళ్ళ కూడా నాకు తెలిసి ఉండదు, దేనైనా చూడగలదు. కానీ ఒక దాన్ని చూస్తున్నప్పుడు మనిషి ఒక్క క్షణం తర్వాత ఖచ్చితంగా అది గనక చీ అనేది దూరం పెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే తనలో ఇంటెన్షన్ అనేది స్టార్ట్ అయిందని. కేవలం తనలో ఇంటెన్షన్ మాత్రమే అందం అందహీనం అనేది ఏర్పడుతుంది. కేవలం తన ఇంటెన్షన్ వల్ల తనలో అందం అందహీనం అనేటువంటి భావోద్వేగం అనేది స్టార్ట్ అవుతుంది. దానివల్లే మనిషి అలా తయారవుతాడు. ఏ జీవనాన్ని గమనించండి, లేదు. మనం ఒక విషయంలో, ఒక మనిషి విషయంలో కానీ, ఒక ప్రదేశం విషయంలో కానీ, ఒక జీవి విషయంలో కానీ మనం చీ అని దూరం జరిగినటువంటి అదే జీవి కానీ, అదే మనిషి కానీ, అదే ప్రదేశంలో కానీ వేరే జంతువులు వేరే జీవులు ఏవి కానీ ప్రశాంతంగా తిరుగుతాయి. దానికి ఆ ఫీలింగ్ ఉండదు.
కేవలం మనిషికి మాత్రమే ఫీలింగ్ ఉంటుంది. మీరు గమనించండి, మనం చీ అని దూరం జరిగిన ప్రదేశంలోనే ప్రతి జీవి తిరుగుతుంది, దానికి ఆలోచన ఉండదు. అది కేవలం మనిషి యొక్క మనసులో క్రియేట్ చేసుకున్నటువంటి ఉద్దేశం మాత్రమే. దానివల్లే మనిషి భయపడి దూరంగా జరుగుతాడు. అప్పుడు నాకేమవుతుందేమో, వికారంగా కనిపించేటువంటి మనిషితో మాట్లాడితే ఇంతమంది ఏమనుకుంటారు, నన్ను తక్కువ చూస్తారని ఆలోచించడం, లేదా అలాంటి ప్రదేశంలో ఉంటే నన్ను చీప్గా చూస్తారని ఆలోచించడం, అలాంటి జీవులను ముట్టుకుంటే చీచీ అంటారేమో అని ఆలోచన, అంత పక్క వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మెదిలేటువంటి విషయం ఇది. మనిషి ఎందుకు భయపడతాడు? ఒక ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించిండు, ఆ అమ్మాయికి ఆటో డిసీజ్ వచ్చింది, అంద స్కిన్ అంతా అలర్జీతో నిండిపోయింది. ఆ మనిషిని ప్రేమించి ఆ మనిషికి దగ్గర అవడం అనేది తన ఇష్టం. తను ఇక్కడ ఫస్ట్ ఆలోచించేది ఏంటంటే, తను అలా అందహీనంగా ఉండడం వల్ల పక్కోడు ఏమనుకుంటాడు నన్ను, పక్కోడు నన్ను చీ అనుకుంటాడేమో అని భయం. అదే అందంగా ఉంటే తను ఏమనుకుంటాడంటే పక్కోడు నన్ను గ్రేట్ అనుకుంటాడేమో ఒక ఆలోచన. దీనివల్లే మనిషి పిచ్చోడవడం, కేవలం ఈ ఆలోచన వల్ల. కేవలం పక్కోళ్ళు ఏమో అనుకుంటారు, అలా అనుకోవడం వల్ల నా నేను వాళ్ళ దృష్టిలో చీప్ అయిపోతాననే ఉద్దేశంతో అందహీనంగా ఉండేటువంటి ఏ విషయానికైనా దూరంగా ఉండే ప్రయత్నం చేస్తాను. ఇది కేవలం ఎదుటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి పనులు ఇవి. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఒక కొన్ని పరిస్థితుల్లో పూట బట్టలు అవి సరిగా లేనటువంటి వాళ్ళని సొంత మనుషులు అయినప్పటికీ దగ్గరికి వెళ్ళడానికి వెనుక ముందు అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళు ఉంటే ఇంటెన్షన్ ఏంటంటే, ఆ వ్యక్తికి దగ్గర అయితే అబ్బాయి ఇలాంటి వ్యక్తులు కూడా వీరికి పరిచయం, వీనికి దగ్గరనా, వీని మనుషులా అని చెప్పేసి చీప్ వెళ్తారని చెప్పేసి సొంత మనిషి అయినా ఆ మనిషిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది మనిషి మనుషుల లోపల ఉండేటువంటి మానసిక పరమైన భయం ఇది. ఎదుటి వాళ్ళే ఏమనుకుంటారు, నన్ను చీప్గా చూస్తారేమో ఆ మనిషితో మాట్లాడితే, ఆ మనిషి నా వాళ్ళు అని అని తెలిస్తే వాళ్ళు చీప్గా చూస్తారేమో అని ఆలోచించడం, నా విలువ పోతుందని ఆలోచించడం. అలాంటి ఆలోచనలతోని తన సొంత మనుషులు అయినా కూడా కొంచెం బట్టలు అవి సరిగా లేకపోతే వాళ్ళ దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఇది మనిషి యొక్క భయంలో ఉన్నటువంటి భయం వల్ల ఏర్పడేటువంటి పిచ్చి ఇది. అర్థమైంది? అంటే ఒక మనిషి ప్రకృతిలో ఇంత వింతగా ప్రవర్తించేటువంటి మనిషి అన్నమాట. ప్రకృతిలో ఏ జీవినైనా గమనించి అన్ని జీవుల లోపల మనిషి అనేవాడు ఒక వింత జీవి.
పిచ్చి ఆలోచనలతోని తనకున్నటువంటి పరిస్థితులన్నింటినీ కేవలం భయం భయం వల్ల, తన ఆలోచన ఆలోచన వల్ల అక్కడ ప్రవర్తించడం అనేది చేస్తుంటాడు. ఇది మనిషి యొక్క స్వరూపం. అంటే అందరూ ఉండరు ఇలా, కొందరు మాత్రమే ఉంటారు. అదనమాట. ఇలాంటి పరిస్థితుల్లో కూడా చాలామంది వాళ్ళకు వీలైనా కాకపోయినా ప్రత్యేకంగా ఇలాంటి వాళ్ళ కొంతమంది పిచ్చోళ్ళను దృష్టిలో పెట్టుకొని చాలామంది ఎన్నో వేలు లక్షలు ఖర్చు పెడుతున్నారు కేవలం అందం. ఏ జీవి అయినా స్వతంత్రంగా ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా చాలా క్యూట్గా అందంగా కనిపిస్తాయి. ఒక మనిషి మాత్రం ఏదో ఒకటి అలంకరించుకుంటే తప్ప మనిషి అందంగా కనిపించదు. ఇది చాలా దురదృష్టకరం తెలుసా. ఏ జీవైనా సహజంగా తనకంటూ ఒక ప్రత్యేకతలో ఉన్నటువంటి అందాన్ని కనపరుచుకుంటుంది. కానీ ఒక మనిషికి మాత్రమే ఖచ్చితంగా బయట నుంచి ఏదో ఒకటి అలంకరించుకుంటే తప్ప తను అందంగా కనిపించలేడు. ఇది మనిషి యొక్క దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇది అందం. అందం వల్ల మనిషికి ఏర్పడేటువంటి భయం, బాధ, పక్కోళ్ళు ఏమనుకుంటారనే ఉద్దేశంతో అందహీనంగా ఉండేటువంటి మనుషులను కానీ, ప్రదేశాలను కానీ, విషయాలను కానీ దూరం పెట్టేటువంటి మానసిక పరిస్థితుల్లో జీవిస్తున్నటువంటి మనిషి యొక్క దురదృష్టకరమైనటువంటి జీవితం ఇది అందం.